IAS Smita Sabharwal అంటే తెలియని వారుండరు. వెళ్లిన ప్రతి చోట నిజాయితీతో పనిచేసి ఆమె మార్క్ చూపించింది. ప్రెజెంట్ ఆమెకు సంబంధించిన ఓ న్యూస్ వైరల్ గా మారింది. ఐఏఎస్లలో కూడా సెలబ్రిటీ లెవెల్ క్రేజ్ తెచ్చుకున్న ఆమె గత ప్రభుత్వ హయాంలో కీలక బాధ్యతలు నిర్వర్తించింది. ఐఏఎస్ అధికారిని smita sabharwal పై నిజాయితీకి నిలువెత్తు రూపంగా పేర్కొని మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి సోషల్ మీడియాలో సంచలన ట్వీట్ చేశారు. ఐఏఎస్ అధికారిని smita sabharwal కేంద్ర సర్వీసుల్లోకి వెళ్తున్నారన్న వార్తల నేపథ్యంలో ఆయన స్పందించారు. ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ కేంద్ర సర్వీసుల్లోకి పంపొద్దన్న ఆయన గత ప్రభుత్వంలో చేసినవన్నీ చేసి కొత్త ప్రభుత్వం రాగానే కేంద్రానికి వెళ్లిపోవడం, ఇక్కడి తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం ఫ్యాషన్గా మారిందంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తన ట్వీట్ను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ కు ట్యాగ్ చేశారు. ఏం తప్పులు చేయకపోతే ఎందుకు భుజాలు తడుముకోవడం, దేశంలో హెలికాప్టర్లో వెళ్లి పనులు పర్యవేక్షించే ఏకైక ఐఏఎస్ అధికారిని ఈమెగారే అంటూ వ్యాఖ్యానించారు. kcr ప్రభుత్వంలో కీలక భూమిక పోషించిన ఆమె తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శిగా వ్యవహరించారు. అంతేకాదు, కాళేశ్వరం పనులతో పాటు మిషన్ భగీరథ పనులు కూడా పర్యవేక్షించారు. ఇందులో భాగంగా స్మిత హెలికాప్టర్లో పర్యటించేవారు అంటూ గుర్తు చేశారు. వాస్తవానికి kcr ముఖ్యమంత్రి అయ్యాక సీఎంఓకు వెళ్లడానికి ఫస్ట్లో పెద్దగా ఆసక్తి చూపలేదామె. అయితే తర్వాతి కాలంలో మాత్రం ఆమె కీలకమై ఐఏఎస్ల మధ్య చర్చకు కారణమయ్యేది. ఇక ఇదిలా ఉంటే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కీలక ఐఏఎస్ అధికారులంతా కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తుంటే smita sabharwal మాత్రం కలవలేదు. దీంతో ఆమె కేంద్ర సర్వీసుల్లోకి వెళ్లనున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఆ వార్తల్ని ఖండిస్తూ ఒక్క ట్వీట్తో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఆమె. తాను తెలుగు రాష్ట్రాల్లో ఇరవై మూడేళ్ల సర్వీస్ పూర్తి చేశానని, కొత్త సవాళ్లకు తాను ఎప్పుడూ సిద్ధమని ఆమె ట్వీట్ చేశారు. దీనికి ముందు ఆకునూరి మురళి చేసిన ట్వీట్ ఇప్పుడు దుమారంగా మారింది. దీనిపై ఆమె ఎలా రియాక్ట్ అవుతారో లేదంటే మౌనంగా ఉంటారా అనేది చూడాలి.